వీక్షకులందరికీ నమస్కారం. విదేశాల్లో ఏడాది కాలం పైగా నివాసం ఉండడం, లేదంటే పర్యాటక వీసా మీద వెళ్ళినా కూడా విదేశాల్లో ఒక సంవత్సరం పాటు ఉండి స్వదేశానికి తిరిగి వస్తున్న భారతీయులకు కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అందించింది. ఇక భారతీయులకి పసిడికి విడదీయరాని సంబంధం ఉంది. ఎంత పేదవారైనా కూడా ఎంతో కొంత పసిడి కొనందే వారికి సంతృప్తి ఉండదు. ఇక విదేశాలకు ప్రయాణం చేశారంటే ఆ దేశాల్లో ట్యాక్సులు తక్కువగా ఉంటాయి కాబట్టి బంగారం తెచ్చుకోవాలి, ఆభరణాలు తెచ్చుకోవాలనే ఆశ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఒక రిలీఫ్ ఇచ్చింది. విదేశాల నుంచి వచ్చే మహిళలు అయితే 40 గ్రాముల ఆభరణాలు తెచ్చుకోవచ్చు, పురుషులైతే 20 గ్రాములు. అంటే పురుషులు ఒక 2 తులాలు, మహిళలు ఒక 4 తులాల వరకు ఆభరణాలు తెచ్చుకోవచ్చు. అయితే ఒక కండిషన్ పెట్టింది. వీరు ఎవరైతే స్వదేశానికి వస్తున్నారో వారు విదేశాల్లో కనీసం సంవత్సరం కాలం పాటు నివసించి ఉండాలి. లేదు అంటే ప్రతిరోజు విమానంలో వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు, సింగపూర్కో దుబాయ్కో. అందువల్ల ఇలాంటి ఫ్రాడ్స్, వ్యాపార దృక్పథంతో తెచ్చేవారిని అదుపు చేసేందుకు ఏడాది కాలం పాటు విదేశాల్లో నివసించి ఉండాలి. లేదంటే పర్యాటకానికి వెళ్ళినా కూడా ఏడాది కాలం విదేశాల్లో ఉండాలి. ఆ తెచ్చుకునే బంగారం కూడా స్వయంగా వినియోగించుకోవడానికి ఆభరణాల రూపంలో మాత్రమే మహిళలు 40 గ్రాములు, పురుషులు 20 గ్రాములు. బిస్కెట్లు, కడ్డీలు తెచ్చుకుంటామంటే కుదరదు. జీరో ట్యాక్స్తో బంగారాన్ని స్వదేశానికి తెచ్చుకోవాలంటే మహిళలు ఒక 40 గ్రాముల ఆభరణం, పురుషులు ఒక 20 గ్రాముల ఆభరణాలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుంది. ఇక గృహోపకరణాలకు సంబంధించి కూడా కొంత రిలీఫ్ ఇచ్చింది. 1,50,000 వరకు విలువైన గృహోపకరణాలు ఎలాంటి ట్యాక్సులు లేకుండా విదేశాల నుంచి దిగుమతి చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా దీనికి సంబంధించిన కొన్ని రిలీఫ్లు వచ్చే అవకాశం ఉంది. ఆ వివరాలు అందిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.